సీఎం రేవంత్ మరియు కాంగ్రెస్ పాలనపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. దొంగే దొంగ అన్నట్టుంది రేవంత్ రెడ్డి తీరు అని, కిషన్ రెడ్డిది రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధమన్నారు. బీహార్ ఎన్నికలకు డబ్బులు పంపుతున్నారని, ఢిల్లీలో భట్టి విక్రమార్క ఇంట్లో IT రైడ్లు జరిగాయన్నారు. గుర్గావ్లో భట్టి విక్రమార్క ఇల్లు ఆయన అత్తగారిల్లు ఉందని, ఈ విషయం ఎందుకు బయటకు రాలేదన్నారు. బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఉన్న ఒప్పందం ఏమిటని నిలదీశారు.
సునీతమ్మని గెలిపించండి. రేపే బుల్డోజర్ వస్తుందో నేను చూస్తా. ఒక్క సీటు కొడితే పావు గంటలు వచ్చి నేను నిలబట్ట బుల్డోజర్ అడ్డంగా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. నిజంగా జూబ్లీ హిల్స్ లో మనం గెలిస్తే బుల్డోజర్ ఉండదు, రేవంత్ రెడ్డి ఉండడు. ఇంకుంటదా? ఎత్తి అవతల పడేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ హైకమాండ్ ఊకోదు. రేవంత్ రెడ్డిని అడుగుతున్నా నేను, నువ్వు మాట మీద ఉన్నోనివైతే హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టిండా చెల్లె? కేసీఆర్ లక్ష ఇండ్లు కట్టిండు, కానీ రేవంత్ రెడ్డి లక్ష ఇండ్లు కూలగొట్టిండు. మరి కట్టినోడు కావాలన్నా కూలగొట్టినోడు కావాలన్నా? బాగా ఆలోచించండి. ఈ హైడ్రా బారి నుంచి ఈ ప్రజలు తప్పించుకోవాలంటే మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గుణపాఠం చెప్పాలి. ఇది నాలుగు లక్షల మంది జూబ్లీ హిల్స్ భవిష్యత్తు కాదు, నాలుగు కోట్ల ప్రజలు మీ దిక్కు చూస్తున్నారు. జూబ్లీ హిల్స్ లో రేవంత్ రెడ్డిని ఓడగొడితే నాకు నాలుగు వేల పింఛన్ వస్తుందని మహబూబ్ నగర్ లో ఉన్న అవ్వ చూస్తున్నది. జూబ్లీ హిల్స్ లో రేవంత్ రెడ్డిని ఓడగొడితే నాకు రెండు వేల ఐదు వందలు వస్తుందని నల్లగొండ చెల్లె మీ దిక్కు చూస్తున్నది. జూబ్లీ హిల్స్ లో ఈ రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెడితే నాకు పదిహేను వేల రైతు బంధు వస్తుందని కరీంనగర్ రైతన్న మీ దిక్కు చూస్తున్నాడు. మరి ఆలోచన చెయ్యండి. ఫీజు రియంబర్స్మెంట్, పిల్లల స్కాలర్షిప్లు ఇస్తలేడు రేవంత్ రెడ్డి. స్కాలర్షిప్లు బంద్ పెడితే కాలేజీలు బంద్ అయినాయి. ఇప్పుడు నీ మాటలు కాదు, అబద్ధాలు చెప్పి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు కూడా మాటలే చెప్తుండు. ఇప్పుడు మాటలు కాదు, చేతలు కావాలి. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. కానీ ఆ పని జరుగుతలేదు. అందువల్ల మీరు ఆలోచించండి దయచేసి. ఈ ఎన్నిక మీ భవిష్యత్తు కాదు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు తీర్చే ఎన్నిక. రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి అరాచక పాలనకు చరమ గీతం పాడాలంటే మనం ఈ ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి అవసరం.